కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నాయనలారా, నీటిలోని తన నీడ తానన్నది భ్రమ, తానే పరమాత్ముడన్నది తత్వం. నాయనలారా, నీటిలోని తన నీడ తానన్నది భ్రమ, తానే పరమాత్ముడన్నది తత్వం. ఆ తత్వాన్ని తెలుసుకున్నవాడే జ్ఞాని. ఆ జ్ఞానము ద్వారానే మానవాళికి ముక్తి, మోక్షము, కైవల్యము ప్రాప్తిస్తాయి. కనుక నాయనలారా, మదిలో దేవుని మరువకురా, నరుడే హరుడని నమ్ముమురా. మదిలో దేవుని మరువకురా, నరుడే హరుడని నమ్ముమురా. మదిలో దేవుని మరువకురా. అహము వీడరా జాలి దోపరా, అహము వీడరా జాలి దోపరా, పశ్చాత్తాపమే పాపహరణము, పశ్చాత్తాపమే నీటి బుడగరాయి జీవితము, నీటి బుడగరాయి జీవితము, భవబంధములు భ్రమలేరా, భవబంధములు భ్రమలేరా. మదిలో దేవుని మరువకురా, నరుడే హరుడని నమ్ముమురా. మదిలో దేవుని మరువకురా.
ఆహా, ఏమి మహానుభావుని దివ్య తేజస్సు! సాక్షాత్తు పరమేశ్వరుడి అవతారము. లేకున్నా ఇట్టి నిరుపమాన రూపము వేరొక్క మానవులకుండునా? తారక పూర్ణమై వెల్గు, తారక పూర్ణమై వెల్గు తత్వము బోలే ఉపవాసనాశక్తుడై తారక దివ్య పూర్ణమణి కాంతి కళానిధి వాలె వెల్గుచు ఊరక చూచువారలకు వాంఛలు తీర్చడి శక్తి గల్గి ఈ వీర గురుత్తమున్గనగా వీడను నాదగు కర్మ బంధముల్. ఆ ఆ ఆ ఆ స్వామి, కామక్రోధాది మకరగ్రస్తుడనే కృందుతూ వచ్చిన ఈ బాలుని కరుణించవా గురుదేవా? ఈ బాలుని రక్షింపవా స్వామి?
చిత్తశుద్ధో భవతు బాలక.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి, ధన్యోస్మి.
బాలక, ఎవ్వరి వాడవో నీ విటకే విధి చేనరుదెల్చినావు,
మీ పాదసేవ కొరకు స్వామి.
ఎవ్వరి కొరకో పూల సున్నితములకు నీ నవ్వుల చెక్కెళ్ళు మెరసే నామంబదేమో. ఆ
అట్లే విన్నవించదను గురుదేవా, అట్లే తెలిపెదను మహానుభావ. అనగా మాది ముడుమాల గ్రామమయ్య, తల్లి ఆదౌబి పీరు సాహెబు మా జనకులయ్యా. ఏ కులను చేయు దూదినే కడి కులము మాది. గురుదేవా, ఏ కులను చేయు దూదినే కడి కులము
బాలక,
నా పేరు గురుదేవా, నా పేరు సిద్ధప్పయని నన్ను పిలతురయ్యా.
బాలక, వర్ధిల్లుమోయి సిద్ధ, వర్ధిల్లుము చిత్తశుద్ధి భక్తి నిబద్ధ, వర్ధిల్లుము వర్ధిల్లుము జ్ఞాన ప్రసిద్ధ, వర్ధిల్లుము సంత సమిత వరహిత శ్రద్ధ. ఆ ఆ
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి, ధన్యోస్మి. భక్తితో చేతులు జోడించి గురుదేవా పాహి పాహి లోక పూజితాయనుచు శ్రీ విరాట్ పోతులూర్వీర నారాయణ నిన్ను వేడువాడ కరుణతో గురుదేవా, కరుణతో నన్ను నిరతము కావుమయ్యా.
బాలక బాలక
ఆ ఆ
బాలక, మేము చూడ యోగీశ్వరులము, మరి నీవు కన్నులు విప్పనట్టి బాలక, కన్నులు విప్పనట్టి పసిగాయవు నీవు.
స్వామి స్వామి,
నీవు కోరినట్టి కోర్కే అఖండ తత్వ సంపన్నులు సత్తపోధనులు పావనమూర్తులకు అందరాని దయున్నది. ఆ
మీ ఆజ్ఞలేనచో అది ఎంత పని గురుదేవా?
అట్టి కోర్కె వలదోయి కుమారా, గృహంబు చేరుమా.
స్వామి స్వామి స్వామి
ఆ
గురుదేవా,
చిన్నతనపు ఆటలని, చిన్నతనపు ఆటలని చిత్తమునందు తలంచినాడవు. ఆ ఆ
సర్వము తెలిసిన మహానుభావులు మీరలే ఇట్లనైనా నేనెందుకు పోగలను మహాత్మా? తలచిన వెంటనే గురుదేవా, తలచిన వెంటనే నరుల ధన్యుల చేతురటంచు నే వింటిని.
బాలక
నే తలచితి ధన్యతల్గనగా తప్పదు బాలుని ధన్యు చేయుమో. కొలిచెద మీదు పాదములు గురుదేవా, కొలిచెద మీదు పాదములు కూరిమి వాడనే గాని స్థూల స్థైర్యముల్ కలనైన విడల్ కరుణగల్గియు దీక్షను ఈయవే ప్రభో.
బాలక,
ఆ
అభీష్ట సిద్ధిరస్తు.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి గురుదేవా.
నాయనా సిద్ధ, నిన్ను పరీక్షింప నా కుమారుడైన గోవిందయ్య పోతులూరియలు విచ్చేయుచున్నారు. వారి యందు నీవు జాగరూకతతో వ్యవహరించుము.
అట్లే మహానుభావ, ధన్యోస్మి స్వామి, అట్లే.
నేను పోయి వచ్చేదను.
ఆహా, ఆ భగవన్నామమే కదా. హరినారాయణ వేద పారాయణ తరమా నినుగన నీలీలా తరమా నినుగన నీలీలా. హరినారాయణ వేదపారాయణ, హరినారాయణ వేదపారాయణ తరమా నినుగన నీలీలా తరమా నినుగన నీలీలా. హరినారాయణ. ఎక్కడో నీవున్నావని తలతురు, ఎక్కడో నీవున్నావని తలతురు, అంతటా నీవే కలవని ఎరుగరు, ఎక్కడో నీవున్నావని తలతురు. అంతటా నీవే కలవని వెరుగరు, విశ్వరూపాయ దేవాది దేవాయ. ఆహా. విశ్వరూపాయ దేవాది దేవాయ, విశ్వరూపాయ దేవాది దేవాయ, హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా నినుగన నీలీలా, తరమా నినుగన నీలీలా, హరినారాయణ.
సోదరా, మన తండ్రి గారి పీఠము వద్ద మ్లేచ్చుని వలె కూర్చొని ఉన్నాడు, ఇతడే అయి ఉండవచ్చును.
అవును, తక్షణమే ఎల్లగొట్టవలెను.
ఓరి ఎవడవీవు, మా తెరవు ఏ విధి చేనరు తెల్చినావు? నీ క్రొవ్వడగింతు మిచట ప్రగల్భములాడుచు నిల్చియున్నా, నీకెవ్వరు త్రోవనిత్తురు మహామహులుండడి ఈ స్థలంబునను. దవున పోవకుండిన దవున పోవకుండిన ఇదే కరవాలంబున కాకుటిచ్చదను. ఆ ఆ ఓరి, నీ కులమేమో, నీ స్థలమేమో, నీ జననీ జనకులెవరో, నీ పేరేమో నీ కోముగా తెలుపుము.
అయ్యా
లేకున్నా నీ ప్రాణములు భూమి నుండి దూరముగా గలవు.
అయ్యలారా, మా ఊరు ముడుమాల, మా తండ్రి పీరు సాహెబు, తల్లి ఆదంబి హెచ్చుగాను, ఏ కులను చేయు దూధినే కడి కులమని లోకులాడదరు చీకాకుగాను, వారికి కొమరుండ వసుధలోన నా పేరు
ఆ ఛీ! ఆ
నీ పేరు?
నీ పేరు
నా పేరు సిద్ధుడని వచింతురు సిద్ధముగను.
ఆ వాడే వీడు. ఆ
ఆ ఆ ఆ ఆ ఆ.
సిద్ధుడైన మాకేమి, భిక్షుడైన మాకేమి, అసలు నువ్వెవడైనా మాకేమిరా?
ఎవడవురా ప్రవిమల సిద్ధుండనే వాడెవడవురా?
ఎవడవురా
సిద్ధుడు ఉండనే వాడెవడవురా? భువిలో నా మా వంటి పురుషోత్తములడయ భవుడు సారస భవుడు లక్ష్మి భవులు కలసోద్భవులు
లక్ష్మి అవును
అయ్యా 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 అయ్యా
ఎవడవురా?
ప్రవీణ
ప్రవిమల సిద్ధుండనే వాడెవడవురా?
అయ్యా, ఎందుకు నాతో వాదమెందుకు, ఈ సందేహ ఎందుకు, ఎందుకు మీ పాద ద్వంద్వముహూర్తమల అందు నిల్పిన వాని సద్గతి నొందజేయగరార్య ధీరా.
ఛీ!
ఎందుకు నాతో వాద? అయ్యా
ఓరి విశ్వబ్రాహ్మణ కులమును పుట్టిన వారము మేము, జూదినేకెడి కులమును పుట్టిన వాడవు నీవు. నీకును మాకును పొత్తెట్లు కుదురు రాచే.
అయ్యలారా అయ్యలారా
నీవు అంటరాని వాడవు,
కులహీనుడవు.
అయ్యా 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 అయ్యలారా, గురుపుత్రులారా, అంతటి శ్రీ మహావిష్ణువు గర్భాన జనించినటువంటి వారలు మీకును కులమత భేదములున్నవా?
ముట్టరాని వాడవు.
ఆ?
అయ్యా, తక్కువ జాతి వాడనని, తక్కువ మతము వాడనని గురుపుత్రులైన మీరు మాట్లాడవలసిన మాటలు కావయ్యా.
అవును అవును,
ఆ?
అయినను మాటి మాటికి కులము కులము కులమనేదరు.
ముమ్మాటికి.
నా కులము సంగతి ఒక్కసారి తెలిపెదను, దయతో ఆలింపుడు అయ్యలారా.
ఆ కానిమ్మ కానింబో.
తెలుపము.
ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని తెలుపుదునయ్యా, నేనేమని తెలుపుదునయ్యా? ఏ కులమని నన్ను వివరమడిగితే అయ్యలారా,
ఆ
పాల భాగమున యాలలు పాడుచు, పాల భాగమున యాలలు పాడుచు భవము గన్నది నా కులము. ఏ కులమని నన్ను వివరమడిగితే అయ్యలారా,
ఆ
ముట్టున పుట్టింది కులము, ముట్టంటున పెరిగింది కులము. ముట్టులో హరుడు, ముట్టులో శివుడు, ముట్టులో బ్రహ్మము, ముగ్గురు మూర్తులకు మూలము తెలిసింది కులము. ఏ కులమని నన్ను వివరమడిగితే అయ్యలారా,
కానిమ్ము.
ఇంటి లోపల ఇల్లు కట్టుకొని, ఇంటి లోపల ఇల్లు, మంటి లోపల రాట్నం పెట్టి, మంటి లోపల కంటి లోపల కదురు పెట్టుకొని, కంటి లోపల ముక్కు లోపల ఏకు తీసుకొని ముక్కు లోపల చెవిలో వారా చేరుక తీసుక చెవిలో వారా నారాయణయను నరము తీసుకొని నారాయణయను అష్టాక్షరియను తడిక వేసుకొని అష్టాక్షరియను పంచాక్షరియను పంచ తీసుకొని పంచాక్షరియను హరి గోవిందా ఆ గోవిందాయని గుదప తీసుకొని గోవిందాయని తాధిమితక ధిమిత ధిమితక ధిమిత ధిమితక ధిమిత ధిమితక ధిమిత ధిమిత తధోం తధోం దోం తధోం తధోం దోం తధోం తధోం దోం గుబిదబ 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 బం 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 బం. ఏకిన కులమే నా కులము, నువ్వు దేకిన కులమే నా కులము, ఏ కులమని నన్ను వివరమడిగితే అయ్యలారా ఏకిన ఏకులు పీకిన పింజలు ఏకిన ఏకులు పీకిన పింజలు లోకమంత ఒక పాఠము చేసి లోకమంత ఒక పాఠము చేసి ఏకిన కులమే నా కులము, నువ్వేకిన కులమే నా కులము, ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని తెలుపుదునయ్యా, నేనేమని తెలుపుదునయ్యా.
నీ కులము సంగతి చెప్పుటకు ఎంత రాధాంతము వలిగితివిరా.
ఓరి, నీ కులము సంగతి చెప్పుటకు ఇంత గ్రంథము కావలసి వచ్చనా?
అయ్యా
నీవు ముమ్మాటికి కులహీనుడవు. ఇచ్చట నుండి వెడలిపోయేదవా లేదా?
అయ్యా, నేను ఈ దేవదేవుని విడిచి పోదాలను.
సిద్ధ, మరొకసారి చెప్పుతున్నాను, వెడలిపోయేదవా లేదా?
కడకు ప్రాణత్యాగమునకైనా సిద్ధమే గాని ఆ దేవదేవుని విడవజాలను.
ఆ ఒక్క వేటున నీ తలను గడిచి
జై వీరబ్రహ్మేంద్ర జగద్గురు.
నేడు కంది మల్లయ్యపుర వీధుల
గ్రామ జాతర
గ్రామ జాతర జరిపించద ప్రభవముగా.
ప్రభావముగా.
గురుదేవా గురుదేవా గురుదేవా.
తండ్రి ప్రణామములు.
సిద్ధుని ఏమి చేయుతున్నారు?
స్వామి
ఆ ఏమి లేదు తండ్రి, సిద్ధుని పరీక్షించుచుంటిమి.
పరీక్షించితిరా?
పరీక్షించితిమి కాని ఇతడు ఈ చోట ఉండదగిన వాడు కాడు తండ్రి.
ఎందువలన?
కులం
కులము చెరుపంగ వచ్చిన కొంటె వీడు, కాకపోని పలు మాటలు గాంచలేడు.
పలు విధంబుల కాళ్ళపై బాలగోడు తులువా తులువా నీకిది తగదన్న తొలగిపోడు. ఆ
తండ్రి గారు,
అధముడైన చండాలుడైన కుమారులారా,
తండ్రి
తండ్రి గారు,
కులముతో పని ఏమి, గుణమే కదా ప్రధానము. అధముడైన చండాలుడైన తద్భావయోగి అయిన నిత్యము భోగి అయిన మన బంధుకోటి బాంధవుల్ గెల్తురే వానిపై మీకింత కోపమేలా? ఆ
తండ్రి మమ్మల్ని మన్నించు తండ్రి, మమ్మల్ని మన్నించు తండ్రి.
కావున సిద్ధునితో మీకు పని లేదు. లోనికేగి మీ మీ పనులు నిర్వర్తించుకొనుడు.
అటులనే తండ్రి మాకు సెలవు సంగుడు పోయి
అటులనే తండ్రి గారు.
పోయిరమ్ము నాయనలారా.
వచ్చేదము.
నాయనా సిద్ధ,
గురుదేవ.
మాయా కాయము మాయా జగము
స్వామి,
మాయా తనువని తెలియుమురా. ఆ ఆ మాయా కాయము మాయా జగమిది, మాయా కాయము మాయా జగమిది, మాయా తనువని తెలియుమురా. తల్లియు తండ్రియు పిల్లలు భార్యయు, తల్లియు తండ్రియు పిల్లలు భార్యయు తనువు పోయడి దాకనెగనరా. ఆ ఆ జీవుడు పోయే వేళను వెల్బడి, జీవుడు పోయే వేళను వెల్బడి, చేరును మార్గము తెలియమురా, చేరును మార్గము తెలియమురా. మాయా కాయము మాయా జగమిది మాయా తనువని తెలియమురా.
తల్లివి నీవేనా తండ్రివి నీవే, తల్లివి నీవేనా తండ్రివి నీవే, తాతయు దైవము నీవే గదేవా, దారిని చూపవా దేవా, దారిని చూపవా. మాయా ప్రపంచము మాయ జన్మ, మాయా ప్రపంచము మాయ జన్మ, మాయ జీవితము సర్వము మాయా. మాయను మాపి మమతలు చూపి, మాయను మాపి మమతలు చూపి, మార్గము చూపవా దేవా, దారిని చూపవా, తరిల్పల్ దారిని చూపవా. ఓ
నాయనా సిద్ధ, పూజా సమయం ఆసన్నమైనది, లోనికి గుదము రమ్ము నాయనా.
గురుదేవా, దయచేయండి స్వామి, దయచేయండి.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.